మీద ఉన్న పెద్దలు జయదీప్ తిరుమలరావు గారికి, అలాగే మిత్రులు వైస్ ఛాన్సలర్ ఘంటా చక్రపాణి గారికి, రిజిస్ట్రార్ గారికి, ఈ వేదికను అలంకరించిన నా తోటి కళాకారులు, నా తోటి ఎందుకంటున్నానంటే నేను కూడా ఒక నాటక ప్రయోక్తను కాబట్టి నేను నా కళాకారులు అని చెప్పుకుంటాను. అలాగే మిత్రులు, సభకు విచ్చేసిన ప్రొఫెసర్లు, మిగతా అందరికి కూడా శరణార్థులు. జై భీమ్, జై రాజ్యాంగం. ఈ ముఖ్యంగా ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ తోటి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ తోటి యక్షి కొలాబరేషన్ చేయటం నిజంగా ఒక ముఖ్యమైన ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నప్పుడు యూనివర్సిటీకి వచ్చే వాళ్ళు ఇప్పుడు లక్ష, 10 లక్షలు మీరు అంటున్న వాళ్ళందరూ కూడా పీడితుల నుంచే వస్తుంటారు. వాళ్ళే ఇక్కడ అవకాశం తీసుకొని ఊర్లలో ఏదో పని చేసుకుంటూ సమయం ఉన్నప్పుడు ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీలు చేయాలని, పీజీలు చేయాలని కలలు కనుక్కునే వాళ్ళకి ఓపెన్ యూనివర్సిటీ అనేది చాలా చాలా అవకాశాలు. అదే వాళ్ళకు ఒక అదొకటే ఉంది వాళ్ళకి, ఇంకా వేరే ఏం లేదు. యూనివర్సిటీ పోవటానికి అవకాశం లేనప్పుడు ఓపెన్ యూనివర్సిటీ ఒకటే అవకాశం. దానికి ఇక్కడున్న ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్ గారు గట్టిగా కృషి చేస్తూ ఇంకా ముందుకు తీసుకుపోతున్నారు. తప్పనిసరిగా మీరు అన్నదానికి ఫస్ట్ మీరు అడిగిన దానికి తప్పనిసరిగా ప్రచారం చేసి ఇంకా ఎక్కువ మందికి వచ్చేలాగా, అలాగే ప్రొఫెసర్లు మిగతా స్టూడెంట్స్ కూడా మనతోటి ఇంటర్న్షిప్ చేసేలాగా, లేకపోతే ఇంకా కొలాబరేషన్ వర్క్ చేసేలాగా తప్పనిసరిగా పూనుకుంటాము. రెండో అంశం ఏంటంటే చావడి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి అది మొదటిసారి యక్షితో కొలాబరేట్ అవటం మా అదృష్టము. తర్వాత ఈ కొలాబరేషన్ తోటి కూడా మనం ఇంకా చాలా చేయొచ్చు. ఎందుకంటే మేము ఒక జ్ఞాన కేంద్రంగా లేదా చైతన్యం తీసుకొచ్చే ఒక విద్యా కేంద్రంగా నడుపుతున్న పేరు, దాని పేరు కూడలి. కూడలి అంటే నలుగురు కలిసేది, సావడి అంటే కూడా నలుగురు కలిసేదే, అక్కడ మాట్లాడుకునేదే. కొండరెడ్ల భాషల్లో సేవడి బస అని ఒకటి ఉంటుంది. వాళ్ళ ఆదివాసీ ప్రాంతాల్లో సేవడి బస అంటే సేవడి బస తాటి చెట్ల కింద లేకపోతే జీలు కళ్ళు చెట్ల కింద కూర్చొని అక్కడ కళ్ళు తీసిన తర్వాత సేవడి బస చేసుకుంటారు వాళ్ళు. సేవడి చావడి ఒకటే పదం కాబట్టి చెప్తున్నాను. ఆ సేవడి బసలో కూర్చున్నప్పుడు ఆ కళ్ళు ఒక కుండ, ఒక డోకిలో వస్తుంది. డోకి అంటే ఒక పెద్ద సొరకాయ బూర లాంటిది. దాని నుంచి వచ్చిన దాన్ని అక్కడ 100 మంది ఉన్న సమానంగా పంచుకుంటారు.
ఎవరికి ఎక్కువ ఎవరికి తక్కువ ఆ గ్రీడీనెస్ కానీ అది కానీ ఇది కానీ లేని సంస్కృతి అది. అదొక పంచుకునే సంస్కృతి. అక్కడే అనిపిస్తుంది ఆ డిగ్నిటీ ఉండాలి. నాకు తక్కువ వచ్చింది ఆయన పటేల్ కాబట్టి ఎక్కువ ఇచ్చామని కాకుండా ఆ సంస్కృతిని నడుపుతున్న, నిలబెట్టుకుంటున్న ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఒక్కసారి నా తరపున అభినందనలు. ఆ సంస్కృతి ఇంకా నిలబడే ఉందని చెప్పడానికి ఈరోజు వచ్చిన కళాకారులు ఒక నిదర్శనం. అయితే ఈ సబాల్టన్ మాట విన్నప్పుడు మనకు అనేక ప్రశ్నలు వస్తాయి, ఎందుకంటే తెలుగులో ఆ పదం లేదు. మొట్టమొదటిసారి దాని అదేదో ఆర్మీ పదము, లోయర్ ర్యాంక్స్లో ఉన్న వాళ్ళని సబాల్టన్ అంటారు. దాన్ని ఒక మార్క్సిస్ట్ గ్రామ్స్కి ఏం చేశాడంటే, నేను ఎవరు అని కనుక్కునే దాంట్లో నేను ఎవరు, ఇందాక చక్రపాణి గారు కూడా అదే చెప్తున్నారు, నేను అన్న ప్రశ్న మనకు వచ్చినప్పుడు నా పౌరసత్వం గురించి నేను ప్రశ్నిస్తాను. నేను ఒక కులానికి చెందినవాడినా, నేను శ్రామికుడినైతే అవును, నేను పెట్టుబడిదారీ వ్యవస్థ యొక్క విక్టిమ్ కూడా అవును, కానీ నేను వేరే, నేను ఒక పలానా అని గ్రామ్స్కి అనుకున్నప్పుడు ఆ పదాన్ని ఆయన పాపులర్ చేశాడు. ఆ తర్వాత నాకు ఇంకోటి వస్తుంది. ఈరోజు సభకి ఒక ఆర్టికల్ ఒకటి బాగా గుర్తుకొస్తుంది, అంటే గాయత్రి స్పివాక్ రాసిన ఆర్టికల్ 1988లో, can the subaltern speak. I think today ఇది ఈరోజు మీరు చేస్తున్న అపర్ణ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇది can the subaltern speak today. పీడితుల్లో అత్యంత పీడితులైన వాళ్ళే సబాల్టన్ అని ఒక అర్థం. దానికి మన దగ్గర భారతదేశంలో కులం ఉంది కాబట్టి ఆ కుల వ్యవస్థలో అత్యంత పీడితులుగా గురవుతున్న, రోజు అనుభవిస్తున్న అణిచివేత కానీ, అసమానత్వం కానీ, వివక్షత కానీ అనుభవిస్తున్న వాళ్ళ యొక్క కథలే వీళ్ళు చెప్తుంటారు. దాంట్లో ఇందాక చక్రపాణి గారు చాలా వివరంగా చెప్పారు. ఏంటంటే కళాత్మకత, సృజనాత్మకత, తర్వాత తాత్వికత, ఈ మూడుతో పాటు కూడా ఎప్పుడైనా చైతన్యం జరగాలంటే కూడా ఈ కళారూపాలే అవసరం వచ్చింది. మన దగ్గర మన దేశంలో అయితే అన్ని సామాజిక విప్లవ ఉద్యమాలకు కూడా వీళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకున్నాం. తీసుకొని నేను వెంటనే అది ప్రజల పాటలు అనేసాను, కానీ అవి యాక్చువల్గా వాళ్ళ పాటలు, వాళ్ళు రాసినవి, వాళ్ళ నుంచి ఇంకా మనం తీసుకొని ఆ రాగాలు తీసుకొని మనం పాటలు కట్టుకుంటున్నాం. సో రెండో అంశం కూడా ఇంకోటి ఏంటంటే, సబాల్టన్ చర్చ వచ్చినప్పుడు సిటిజన్షిప్ చర్చ వస్తుంది. అది యాక్సెస్ టు సిటిజన్షిప్ మీద చర్చ పెడితే, ఎందుకంటే నేను ఎవరిని ఈ దేశంలో, నేను ఒక అట్టడు అణచివేత గురి కాబడుతున్న కులాల్లో పుట్టిన వాడిని.
కానీ రాజ్యాంగం వచ్చినాక నేనెవరిని? నేను ఒక పౌరుల్ని. ఆ పౌరులను అనుకున్నప్పుడు ఈరోజు మనం అనుకుంటున్నాం కదా, ఇంతమంది కూర్చున్నాం ఇక్కడ, మనందరి మధ్య అసమానత్వం ఉంది. అయినా పౌరులుగా భారత రాజ్యాంగం నాకు చెప్పింది, మీరు అంతా భారత పౌరులు, మీ అందరికీ ప్రియాంబులో రాసి సమానంగా అందాలి, అవన్నీ మనం ఆచరించాలి. సో ఈరోజు సబాల్టర్న్ వాళ్ళకి మనం అంటుంది ఏంటంటే, నేను అనే దాన్ని, నా అస్తిత్వాన్ని నేను గౌరవించే సమాజం లేనప్పుడు దాని అస్తిత్వాన్ని నేను కాపాడుకుంటూ నాలోని కళని నేను ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళి, ప్రజలు కూడా నన్ను ఇండ్లల్లోకి లోపలికి రానిచ్చి కూర్చోబెట్టుకోరు, బయట కూర్చొని పాడమంటారు, బయట కూర్చొని సేవాడి దగ్గర ఎక్కడో నాటకం వేయమంటారు, లేకపోతే ఆట పాట పాడమంటారు. అలాంటి వ్యక్తి భారత రాజ్యాంగంలో నా స్థానం ఏంటి? నాకు ఈ విలువలు లేవా? నేను కూడా అందరి పౌరుల్లాగా అడగనా, మాట్లాడనా, అనుభవించనా ఆ సమాధానాన్ని, స్వేచ్ఛని లేదా సహోదర భావాన్ని? చాలా వివరంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విషయాలు మనకి చక్రపాణి గారు చెప్పారు. సహోదర భావం లేనిదే ఆ సహోదర భావాన్ని కల్పించే కళారూపాలే వీళ్ళు తీసుకొచ్చారు. ఆ సహోదర భావం ఎందుకంటే వాళ్ళు అక్కడ వేస్తున్నప్పుడు వీళ్ళు ఎవర్రా వేస్తున్నారని చూస్తుంటాం మనం వెళ్ళి, అయినా పట్టించుకోము. ఎవరు వీళ్ళు, ఎక్కడుంటున్నారు, బుడగ జంగాలు ఏదో ఒక చిన్న ఎక్కడో ఉన్నారు వాళ్ళు, పిచ్చకుంట్లో లెక్క దగ్గర ఉన్నారు, ఇంకొక పేరు ఏదో మందుచ్చోళ్ళని, వాళ్ళు కూడా కళ పాఠాలు చెప్తుంటారు, వాళ్ళు ఎక్కడో ఉన్నారు. ఇలా వందలాది వేలాది కళారూపాలు ఇంకా తెలంగాణలో సజీవంగానే ఉన్నాయి. వాటిని వెలుగులో తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాటిని గురించి ఏంటి, ఎక్కడ న్యాయం, ఎక్కడ నా గౌరవం, ఎలా దాన్ని సాధించుకోవాలి, అలాంటి చర్చ కూడా ఈరోజు జరుగుతుందని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే ఈ సభ విజయవంతం కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా చాలా దూరం నుంచి ప్రయాణించి ఈ సభకు వచ్చిన కళాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇక్కడితో ముగిస్తాను. మళ్ళీ చర్చల్లో పాల్గొంటాను. Thank you once again to Andhra Doctor BR Ambedkar Open University and మీ ప్రొఫెసర్లందరికీ, చక్రపాణి గారికి, జయదేవ్ తిరుమల గారు టైం తీసుకొని మొత్తం ఈరోజు గడుపుతున్నారు మనతోటి, రిజిస్ట్రార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.